శ్రీం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. సనాతన ధర్మము ఎంత గొప్పది అంటే సృష్టి రహస్యాలలోకి లోలోతుల్లోకి వెళ్ళి పరిశోధన అనేటువంటిది ఇక్కడ ఒక ఋషులు మహర్షులు అంతర్ముఖమై తెలుసుకోవడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు సృష్టి ఎక్కడుందో తెలియదు, ఎక్కడి నుండో ఎక్కడో స్టార్ట్ అయింది. మనం ఇప్పటికీ ఇప్పుడు ఉండేటువంటి టెక్నాలజీ ప్రకారము మనము చంద్రుని దగ్గరికి వెళ్ళి రాగలుగుతున్నాము. అలాగే కొన్ని గ్రహాల వరకు కూడా వెళ్ళేటువంటి ప్రయత్నాలు చేస్తున్నాం. అంటే ఇప్పటికి ఉండేటువంటి మన నాలెడ్జి ఈ సూర్యుని దగ్గర కూడా ఇంతవరకు వెళ్ళలేకపోయాం. అంటే సూర్యమండలాన్ని కూడా వెళ్ళలేకపోయాం. సూర్యమండలం లాంటి అనేకమైనటువంటి నక్షత్ర కూటములు, నక్షత్ర గ్రహస్థితి, అనేకమైనటువంటి బ్లాక్ హోల్స్, గ్యాలక్సీలు, ఇలా కోటాను కోట్లు ఉన్నాయి. ఇవన్నీ ఎక్కడి నుండి వస్తున్నాయి అంటే ఇవన్నీ దాటిపోవాలి. అనేకమైనటువంటి లక్షల నక్షత్రాలను ఒక బ్లాక్ హోల్ తనలోకి తీసుకోగలుగుతుంది. మరి వీటన్నిటిని దాటి మనము ఆ మూలంలోకి, అంటే సృష్టి ఎక్కడైతే స్టార్ట్ అయిందో అక్కడ దాకా వెళ్ళి తెలుసుకోవడం అనేటువంటిది ఇక ఎన్ని వందల వేల సంవత్సరాలు అవుతుందో మీరే ఊహించుకోండి. ఇక్కడ అంతర్గతంగా ఋషులు అంతర్ముఖమే తెలుసుకున్న విషయాలు. ఇక్కడ ఒక విషయం ఏంటంటే సృష్టి ప్రారంభమైంది. సృష్టి ప్రారంభమైంది అంటే ఇప్పుడు చాలా గ్రంథాలలో, ఇప్పుడు ఈవెన్ సనాతన గ్రంథంలో కూడా నిరాకార స్వరూపం నుండి ఆకార స్వరూపము వచ్చింది కనుక నిరాకారాన్ని ఆకారాన్ని కూడా ఆరాధన చేసుకోవచ్చు. నిరాకారం యొక్క స్వరూపమే ఆకారంగా మారింది. ఆ నిరాకారము లేకపోతే, ఆ మూలమైనటువంటి ఎనర్జీ లేకపోతే ఈ ఎనర్జీ అనేటువంటిది రాదు. ఈ నిరాకారమైనటువంటి ఎనర్జీ ఒక దగ్గర ఉంది, అది కదిలింది. ఈ కదిలినటువంటిదంతా కూడా కైనెటిక్ ఎనర్జీ, కదలకుండా ఉండేటువంటిది పొటెన్షియల్ ఎనర్జీ అని చెప్పడం జరిగింది. సరే, ఇక్కడ కదులుతుంది కదా, కదలినటువంటి స్థితి నుండి కదలిక ప్రారంభమైనప్పుడు కదలిక ఎలా ప్రారంభమవుతుంది? కదలిక అంటేనే అణు తరంగాలు, ఇప్పుడు అణువులు ఏవైతే ఉంటాయో వాటి యొక్క కదలిక, వాటి యొక్క స్పందన. ఎప్పుడైతే అవి కదలడం మొదలవుతాయో ఈ కదలడం నుండి శబ్దం అనేటువంటిది ఉత్పన్నమవుతుంది. ఈ శబ్దము కదిలినప్పుడు వచ్చేటువంటి శబ్దం అంతా కూడా సృష్టి కదిలింది, అక్కడ ఒక శబ్దం వచ్చింది. అలా కదులుకుంటూ వెళ్ళిపోయినప్పుడు వాటి యొక్క వైబ్రేషన్ అనుసారము, ఆ స్పందన అనుసారము, కంపనము అనొచ్చు మనం చక్కగా, కంపనము అనుసారము అనేక రకాలైనటువంటి శబ్దాలు రావడం జరిగింది.
ఈ శబ్దాలన్నీ కూడా సహజ సిద్ధంగా సృష్టిలో ఉండడం జరిగింది. సృష్టిలో ఈ శబ్దాలు అనేటువంటివి ఉన్నాయి. ఇక్కడ ఒకటి మనం గ్రహించాల్సింది ఏమిటి అంటే, సృష్టి ఆరంభంలో కదిలినటువంటి ఆ కంపన స్థితికి వచ్చినటువంటి మొట్టమొదటి శబ్దము ఓం. ఇక ఆ తర్వాత ఆ కంపన స్థితిని ఆధారంగా చేసేసుకొని అనేక రకాలైనటువంటి శబ్దాలు రావడం జరిగింది. సనాతన ధర్మములో ఇక్కడ ముఖ్యంగా భారతదేశంలో ఉండేటువంటి భాషకు సంబంధించినటువంటి విధానాలలో మనకు తెలిసినే కదా అక్షరాలు ఎక్కడి నుండి స్టార్ట్ అవుతాయి. ఆ, ఆ, ఈ, ఈ నుండి మొదలుకొని రం, రం, బండి రం వరకు కూడా అక్షర సమూహం యొక్క స్థితి ఉంది. ఈ అక్షర సమూహాలన్నీ కూడా ఎలా ఏర్పడ్డాయి అంటే సృష్టిలో కదిలేటువంటి, బాగా గమనించండి, సృష్టిలో కదిలేటువంటి కంపన స్థితి ఆధారంగా ఏర్పడినటువంటి శబ్దాలు ఇవన్నీ. మీరు ఏ భాషలో చూడండి, ఏ భాషలో ఉన్న శబ్దాలైనా సరే అందులో లేనటువంటి శబ్దాలు కూడా మన భారతీయ భాషలలో ఉన్నాయి. చూడండి, ఆ, ఆ, ఇప్పుడు ఏబిసిడీలు ఉన్నాయి చూడండి. ఏ ఉంటుంది, ఏ మన ఏ ఉంది, ఏ అంటాం. ఏది ఇంగ్లీష్లో. telugu లో ఉండేటువంటి ఏ అనే అక్షరం దానికి సూట్ అవుతుంది. బి బాగుడిస్తే బి, సి సా గుడిస్తే సి, సా శేష సా ఉంటుంది కదా, సా గుడిస్తే సి. మీరు చూడండి, జెడ్, జెడ్, జెడ్ అనేటువంటిది డకారంతో యుక్తంగా వచ్చింది, సంయుక్తాక్షరంగా కలిసి వచ్చింది. ఈ నకారపుల్లో ఉంటుంది కదా, ఇలా అక్షరాలు అనేటువంటివి రావడం జరిగింది. మీరు ఏదన్నా చూడండి, అంటే ఈ క్యూ అనేటువంటిది కూడా మీరు కా, కాకోం దీర్ఘము, దానికి యా ఒత్తు క్యూ, అంటే ఇది రెండు అక్షరాల సమూహము క్యూ ఒకటే రకంగా పలకడం జరుగుతుంది. ఇది కూడా శబ్ద తరంగాల వల్ల ఏర్పడినటువంటిది. మీరు ఏ భాషలో ఉండేటువంటి అక్షరాలను తీసుకున్నా మీకు భారతీయ భాషలలో ఉంటాయి. కానీ భారతీయ భాషలలో ఉండేటువంటి అక్షరాలు మిగతా వాటిల్లో ఉండవు. చూడండి, మీకు ఇది అర్థమైంది అనుకుంటాను. అంటే సమస్తమైనటువంటి సహజ సిద్ధంగా ఉండేటువంటి శబ్దాలన్నీ కూడా ఈ ప్రకృతిలో, ఈ విశ్వంలో ఉండడం జరిగింది. విశ్వంలో ఉండేటువంటి కంపన స్థితి యొక్క విధానం అంతా కూడా మనకు అక్షరాలలో ఇవ్వడం జరిగింది.
ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి పాయింట్ చెప్తున్నాను. ఒక అక్షరం ఉంది, ఇక్కడ కంపన స్థితి ఉంది. ఒక కదలిక వల్ల ఒక శబ్దం వచ్చింది. ఒక కదలిక వల్ల శబ్దం వచ్చింది. కదలిక is equal to ఒక శబ్దం అయింది. ఆ శబ్దాన్ని ఎక్కడైనా మనం పలికించామనుకో ఏం జరుగుతుంది? ఆ కదలిక అనేటువంటిది వస్తుంది. ఒక కదలిక వల్ల ఒక శబ్దం వచ్చినప్పుడు ఆ శబ్దాన్ని ఇంకెక్కడైనా మనం పలికించినప్పుడు ఆ కదలిక వస్తుంది. ఇక్కడ మన శరీరం అంతా కూడా కణాల సముదాయంగా నిండిపోయి ఉంది. యద్భావం తద్భవతి అని ఎందుకన్నారంటే మన యొక్క శరీరంలో ఉండేటువంటి కణాలు మనం భావిస్తే ఆ కణాలు కంపన యొక్క స్థితి ఉంటుంది, భావించకపోతే కదలదు. భావించకుండా, అందుకే మనకు ఈ లా ఆఫ్ అట్రాక్షన్లో భావిస్తేనే అది, అంటే కంపనం చెందితేనే అది కెమికల్ రియాక్షన్ జరుగుతుంది మీకు లోపల. అది కంపించకపోతే జరగదు. ఊరికే అనుకుంటే అది జరగదు. మరి కంపించేటువంటి విధానం వేరే ఉంటుంది. కంపనము జరిగింది అంటే వైబ్రేషన్ జరుగుతూ ఉన్నదని అర్థం. సో దానివల్ల వచ్చినటువంటిది ఏదైతే ఉంటుందో అది భావన రూపకంగా అది పర్ఫెక్ట్గా జరిగి తీరుతుంది. అంటే భావించాలి అని అనుకున్నప్పుడు మన శరీరంలో ఉండేటువంటి కణాలు కదలిక పరిపూర్ణంగా ఉండి తీరాలి. ఇది ఒక విధానం. అయితే మన శరీరం మొత్తము కణాల సముదాయంగా ఉంది, అణువుల సముదాయంగా ఉంది. సృష్టిలో మొత్తం కూడా అణువులు పరమాణువులే ఉన్నాయి. మనలో కూడా అణువులు పరమాణువులే ఉన్నాయి. పంచభూతాలు, ఈ గాలి, నీరు, నిప్పు, ఇవన్నీ వీటిలో కూడా అణువులు పరమాణువులే ఉన్నాయి. ఎక్కడైనా సరే సృష్టి అంతా కూడా పరమాణువులుగానే ఉన్నాయి. అందుకని పరమాణువులోనే సృష్టి అనేటువంటిది ఉంది అని చెప్పేసేసి పరమాణువులో ఈ ఎలక్ట్రాన్లను, ప్రోటాన్లను, న్యూట్రాన్లను ఏది కలిపైతే ఉంచుతుందో దానికోసము అన్వేషణ అనేటువంటిది చేయడం జరుగుతుంది. ఆ అన్వేషణలో భాగంగానే డివైన్ సెల్ అని, హిగ్స్ బోసాన్ కణం అని చెప్పేసి రకరకాలుగా పెట్టడం జరుగుతుంది. అయితే అది ఎక్కడ ఉంది అంటే ప్రతి కణంలోనూ ఉంది. మరి ఆ ప్రతి కణం అనేటువంటిది మీలో ఉంది. లక్షల కోట్ల కణాలు మీ శరీరంలో ఉన్నవి కనుక మీ శరీరం యొక్క స్పందన ఏదైతే ఉందో అది మీరు అవుతున్నారు. బాగా లోతుల్లోకి వెళ్ళి అర్థం చేసుకుంటేనే ఈ సబ్జెక్ట్ అర్థమవుతుంది. ఇక్కడ ఓం అనేటువంటిది ఒక శబ్దము ఎక్కడొచ్చింది? సృష్టి ఆరంభంలో, సృష్టి మొదట కదలకుండా ఉండేటువంటి ఆ శక్తి ఏదైతే ఉంటుందో నిరాకారం యొక్క స్థితి నుండి అది కదలడం మూలాన, ఎందుకంటే అది కదలని సృష్టి రాదు, ఇది లేని సృష్టి లేదు. ఇది పొటెన్షియల్ ఎనర్జీ లేని కైనటిక్ ఎనర్జీ ఉండదు. కైనటిక్ ఎనర్జీ వస్తుంది అంటే పొటెన్షియల్ ఎనర్జీ ఉంటుంది. పొటెన్షియల్ ఎనర్జీ అంటేనే స్థిరంగా ఉండేటువంటి శక్తి.
ఈ స్థిరంగా ఉండేటువంటి, స్థిరం అంటేనే కదలిక లేకుండా ఉండేటువంటి శక్తి. ఆ నిరాకారం యొక్క కదలిక లేకుండా ఉండేటువంటి శక్తి కదిలింది అంటే ఇది పొటెన్షియల్ ఎనర్జీ ఉంది, కైనెటిక్ ఎనర్జీగా మారింది. పొటెన్షియల్ ఎనర్జీ కైనెటిక్ ఎనర్జీగా మారింది. ఇలా మారేటువంటి సందర్భంలో ఆ పర్టిక్యులర్ పాయింట్లో వచ్చినటువంటి శబ్దం ఓం. మీరు నిరంతరం ఓంకారాన్ని కనుక మీరు జపించుకుంటూ ఉన్నట్టయితే, ఓం శబ్దాన్ని తీసుకొని మీరు జపించుకుంటూ వెళ్ళిపోయినట్టయితే, ఓం శబ్దాన్ని మీరు జపిస్తున్నారు కనుక ఒక శబ్దాన్ని జపించినప్పుడు ఆ శబ్దము ఏ కంపన స్థితిని అయితే, ఏ కంపన స్థితిలో నుండైతే ఈ ఓం అనేటువంటి శబ్దము బయటికి వచ్చిందో ఆ శబ్దాన్ని మనం ఉచ్చరించినప్పుడు ఆ కంపన స్థితి కలుగుతుంది. కనుక మన ఓంకారాన్ని మనం జపించినప్పుడు బీజాక్షరం అంటేనే పక్కన సున్నా ఉండాల్సిందే కనుక ఎప్పుడైతే మనం జపిస్తామో మన శరీరంలో ఉండేటువంటి కణాల యొక్క స్థితి అంతా కూడా ఓం జపించడం వల్ల ఓం అనేది ఎప్పుడైతే బయటకు వస్తుందో, ఏ వైబ్రేషన్ వల్ల అయితే బయటకు వస్తుందో ఆ వైబ్రేషన్ అనేటువంటిది మన శరీరం మొత్తం కూడా నిండిపోయి ఉంటుంది. ఎప్పుడైతే ఇది నిండిపోతుందో మన యొక్క స్థితి ఏమవుతుంది అంటే ఓము స్థితి అంటే మొట్టమొదటిసారిగా సృష్టి ఆరంభంలో ఏ స్థితి అయితే ఉంటుందో ఆ స్థితిని మీరు బాహ్య ప్రపంచంతో సంబంధం లేకుండా మీరు పొందగలుగుతారు. అంటే ఆ స్థితిని పొందేటువంటి సందర్భంలో ఇక ఇహానికి సంబంధించిన అన్నీ కూడా ఇంట్రెస్ట్ అనేటువంటిది అంతా కూడా పోతుంది. మీరు పంచభూతాలను జయించగలుగుతారు, ఇంద్రియాలకు అతీతంగా మారగలుగుతారు. ఒక శబ్దం ఏం చేస్తుంది అనుకుంటున్నారా? ఇంత చేస్తుంది. ఈ శబ్దం ఎక్కడికి వెళ్ళి వచ్చింది అంటే ఆ ఏదైతే నిరాకారక స్వరూపం కదిలేటువంటి సందర్భంలో వచ్చినటువంటిది ఓం. అలా మీరు శ్రీం కావచ్చు, హ్రీం కావచ్చు, క్లీం కావచ్చు, ఈ సృష్టిలో అనేకమైనటువంటి కొన్ని కోటాను కోట్ల వైబ్రేషన్స్ ఉన్నాయి, కోటాను కోట్ల ఈ అక్షర సముదాయం ఉంది. ఆ అక్షర సముదాయాన్ని ఏదైనా సరే మనము జపించినప్పుడు లోపల ఆ వైబ్రేషన్ రావడం మూలాన దానికి సంబంధించినటువంటి శక్తి ఉత్పన్నమై ఆ శక్తి అనేటువంటిది మీ కోరిక వైపుగా వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ అర్థమైంది అనుకుంటాను. అంటే శక్తి ఇక్కడ శబ్దం వల్ల వచ్చేటువంటి శక్తిని మనము వెలకట్టలేము. ఇది ఒక అపూర్వమైనటువంటి స్థితి. అందుకే భారతీయ విధానంలో, సనాతన ధర్మంలో ఒక వ్యక్తి, ఒక మామూలు యొక్క వ్యక్తి ఆదిశక్తిగా, మొదటి శక్తిగా మారవచ్చు. దానికి అతీతంగా ఉండేటువంటి నిరాకారం యొక్క స్థితికి వెళ్ళొచ్చు. అలాగే శ్రీం యొక్క లక్ష్మీదేవిలో మనం కలిసిపోవచ్చు. అంటే లక్ష్మీదేవికి సంబంధించింది శ్రీం బీజం ఒకటే కాదు బిడ్డ, చాలా ఉంటాయి.
శ్రాం శ్రీం శ్రూం ఇవన్నీ కూడా వాటికి సంబంధించినవి. ఈ ఢమ్ ధమ్ ఇలాంటివి కూడా ఉంటాయి. ఇంకా చాలా చాలా ఉంటాయి బిడ్డ. అయితే ఆ స్థితిని మనం పొందవచ్చు. ఈ పొందడానికి మనం పట్టుకోవాల్సింది ఏమిటి అంటే భావన, సాధన. భావన వేరు. ఇప్పుడు అహం బ్రహ్మస్మి కావచ్చు, ఇలాంటి ఏదైతే సోహం విధానాలు కావచ్చు, ఇవన్నీ కూడా భావనకు సంబంధించినటువంటి అంశాలు. అలా బీజాక్షరాలకు సంబంధించినటువంటి అంశాలు అంటే శబ్దము, శబ్దమే బీజాక్షరము. శబ్దము వేరు, బీజాక్షరం వేరు కాదు. వచ్చినటువంటి శబ్దం ఏదైతే ఉంటుందో దాన్ని ఆవృతం చేస్తేనే అది బీజాక్షరం అవుతుంది. ఆ విధంగా మనం చేయగలిగితే ఒక అపూర్వమైనటువంటి శక్తిని మనం సృష్టించగలుగుతాము. శక్తిని సృష్టించడము, సృష్టికి సృష్టి చేయడము, దైవం యొక్క స్థితిని మనం పొందడము, మనమే దైవత్వంగా మారడం అనేటువంటిది దీనివల్ల సాధ్యమవుతుంది. ఈ శబ్దము అనేటువంటి దాని గురించి సౌండ్ అండ్ ఎనర్జీ అని చెప్పేసేసి మన ఫిజిక్స్లో చాప్టర్స్ ఉంటాయి. V is equal to N lambda. ఒక శబ్దాన్ని శక్తిగా ఎలా మార్చవచ్చు, ఎంత ఒక శబ్దం ద్వారా ఎంత శక్తిని, ఈ శబ్దానికి ఎంత శక్తి వస్తుంది, ఈ శక్తిని మనం కనుక శబ్దంగా మార్చినట్టయితే ఎంత వస్తుంది, ఇవన్నీ క్యాలిక్యులేషన్స్ బిడ్డ. అలాంటి ఒక అద్భుతమైనటువంటి భావనా శక్తిని, శబ్ద శక్తిని కూడా సృష్టిస్తూ మనము సృష్టి యొక్క మూలాల్లోకి వెళ్ళేటువంటి విధానం అంతా కూడా ఉంది. ఇది అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అందరికీ బ్లెస్సింగ్స్.